నిర్ణయించి ఆ జీవిత కాలంలో దేవుడు ఏం చూస్తున్నాడంటే, నేను ఒక జీవిత కాల సమయం ఇచ్చాను కదా, ఈ జీవిత కాల సమయంలో ఈ వ్యక్తి నన్ను అంగీ అంగీకరిస్తాడా అంగీకరించడా, నేను సిలువలో ఇతని కోసం మరణించాను అనేటువంటి విషయాన్ని అంగీకరిస్తాడా అంగీకరించడా అనేటువంటి ఒక డిసైడ్ పాయింట్ అనమాట. ఈ భూమి అనేటువంటిది మనిషికి ఏంటి చెప్పండి, ఒక డిసైడ్ పాయింట్. అంటే నువ్వు ప్రభువుని ఎన్నుకుంటావా ఎన్నుకోవా అని అర్థం చేసుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి ఒక కాలం అనమాట. ఇన్ని సంవత్సరాల కాలంలో కూడా యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించకుండా మరణిస్తే దేవుడు ఏం చేయాలి చెప్పండి? నేను భూమిని సృష్టించాను, అందులో ఆ మనిషికి కావాల్సిన ఆహార పదార్థాలన్నీ పెట్టాను, ఆరోగ్యం ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను, కుటుంబాన్ని ఇచ్చాను, ఆ ఆరోగ్య అనారోగ్యం వస్తే హాస్పిటల్స్ ఇచ్చాను, మందులు ఇచ్చాను. ఇన్ని పరిస్థితులు ఇచ్చిన తర్వాత నన్ను గురించి నేను ఆ తెలియజేసుకున్నాను, వాక్యం ద్వారా తెలియజేసుకున్నాను. నన్ను అందుకే అంగీకరిస్తాడా లేదా అనేటువంటి దానికి ఇన్ని సంవత్సరాలు చూస్తే, ఇన్ని సంవత్సరాలు కూడా చూసి కూడా మరి యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఏం చేయాలి చెప్పండి? కాబట్టి మరణమైన తర్వాత మనుషులు బతుకుతారా అంటే తప్పకుండా బతుకుతారు. ఈ భూలోకం శాశ్వతమైనది కాదు. ఈ భూలోకం ఎందుకు దేవుడు పెట్టాడు అంటే, ఈ భూలోకంలో యేసుక్రీస్తు నువ్వు అంగీకరిస్తావా లేదా అని తెలుసుకోవడం కోసం మాత్రమే. నువ్వు అంగీకరిస్తే ఆ తర్వాత నిత్యత్వంలో మనం ఉంటాం. అంటే నిత్యము దేవునితోటి జీవించేటువంటి ఒక గొప్ప లోకం పరలోకం. ఒకవేళ నేను అలా అంగీకరించను, నువ్వు చెప్పేదంతా నాకు అనవసరం, మా కులం మా బలం, మా దేవుడు మా గొప్ప అని నువ్వు అట్ట అనుకుంటా ఉన్నావు అని రక్షకుడిగా అంగీకరించింది కాబట్టి మరణమైన తర్వాత ఆమె ఏం చేస్తుంది? తిరిగి బ్రతుకుతుంది. ఈ దినము ఇక్కడ చేరి వచ్చినటువంటి మిమ్మల్ని అందరినీ కూడా నేను అదే అడుగుతా ఉన్నా, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించారా? ఒకవేళ సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే ఇది ఒక మంచి అవకాశం. దేవుడిచ్చినటువంటి మీ జీవిత కాలానికి యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి మారు మనసు పొందినట్లయితే మనం నిత్యత్వంలో ఉంటాం. అదే నేను అంగీకరించను అంటే మనం నిత్య నరకంలో ఉంటాం. కాబట్టి నరులు మరణమైన తర్వాత బ్రతుకుతారా అంటే తప్పకుండా బ్రతుకుతారు, వారి దేవునితోటి నిత్యత్వము ఉంటారు. కాబట్టి ఈ దినము మీరు డిసైడ్ అవ్వాలని, ఈ దినమే మీరు యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించి మరి కానీ మరి నిత్యత్వంలో దేవునితోటి యుగ యుగాలు జీవించేటువంటి వారై ఉన్నారు. మనము కూడా అదే జీవితాన్ని దేవుడు మనకిచ్చినటువంటి విలువలతోటి, మనకిచ్చినటువంటి విశ్వాసంతో మనము జీవిస్తూ మన జీవితాన్ని ముగించుకున్నప్పుడు పరలోకాన్ని పోగొట్టుకోకుండా ఉండేటువంటి పరిస్థితి మనం పొందుకోవాలని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తా ఉంది.